హాయ్ హలో అండి, welcome to back my videos. ఈరోజైతే మీకు కేదార్నాథ్ గురించి అయితే చెప్పాలనుకుంటున్నానండి. అక్కడికైతే ఫస్ట్ వెళ్ళాలంటే మనమైతే ట్రైన్లో జర్నీ చేసి ఢిల్లీకి వెళ్ళి, ఢిల్లీ నుంచి అయితే హరిద్వార్ వెళ్ళాలండి. మా అమ్మ అయితే టూరిస్ట్ తీసుకుందండి. టూరిస్టులో అయితే అందరినీ తీసుకెళ్తుంది మా అమ్మ. ఇరవై మందిని తీసుకొని వెళ్ళిందండి. అయితే ఫస్ట్ అయితే హరిద్వార్కి అయితే వెళ్ళారు. ఇక్కడ నది చూసారా, గంగా నది ఎంత బాగా ప్రవహిస్తుందో. అక్కడ అమ్మవారు కూడా ఉందండి. అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటారు. చూసారా గుడి ఎంత బాగుందో. అమ్మవారు అయితే చాలా బాగుంటుందండి. నీళ్ళల్లో కట్టారు, నది పైన కట్టారు. మనం వెళ్తుంటే ఎంత అందంగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి అసలు. బాగుంటుంది. మంచిగా జర్నీ చేసుకుంటూ వెళ్ళాలండి. ఒకసారి వెళ్ళి వెళ్ళాలి. మా అమ్మ వాళ్ళైతే యమునోత్రికి వెళ్ళారండి. ఫస్ట్ అయితే యమునోత్రికి వెళ్ళి అక్కడైతే స్నానాలు గిట్ల చేసి వచ్చారు. ఈ యమునోత్రి కాబట్టి దేవునికి వేడిగా ఎక్కువ చల్లగా ఉంటుందండి. వాటర్ అయితే అన్నం మూట కట్టారండి, రైస్ బియ్యము అన్నం ఒక్క నిమిషంలో అన్నం అవుతుందండి. యమ్ యమునా మాత అండి. చూడండి గుడి ఎంత బాగుందో. అక్కడ మహిమ చాలా బాగుంటుందండి. అసలు అక్కడ మహిమలు వివరించాలంటే ఒక్కరోజు కాదు, ఒక్క నెల కూడా సరిపోదండి. అంత బాగుంటాయండి అక్కడ ప్రకృతి అందాలైనా వాటర్ అయినా అసలు ఎంత బాగుంటుందంటే అంత చాలా బాగుంటాయండి అక్కడైతే.
ఉన్నాయి.
అసలు నీళ్ళు మాత్రం ఎంత చల్లగా ఉంటాయంటే చేతులు పెడితే ఇట్లా ఐస్ అయిపోతాయండి, అంత చల్లగా ఉంటాయి. ఐస్ మొత్తం కరిగి వస్తాయి కదండి వాటర్ కిందికి. ఇట్లా చేయి పెడితే ఇట్లా ఐస్ ఫ్రీజ్ అయిపోతాయండి చేతులు అయితే. ఎంత బాగా ఉంటాయండి నీళ్ళు. ప్రకృతి అందాలు కూడా చాలా బాగుంటాయి. యమునోత్రి కూడా ఇలా నడుచుకుంటూనే వెళ్ళాలండి. యమునోత్రికి బస్సు కానీ ఏమీ ఉండయండి. డోలీలు మళ్ళా నడుచుకుంటూ వెళ్ళడము ఉంటాయండి. అందరు నడుచుకుంటూనే వెళ్తారండి అక్కడైతే చాలామంది. చేతగాని వాళ్ళు డోలీలు ఉంటాయండి. డోలీలు, గుర్రాలు అలా వెళ్తారు. అక్కడ వాటర్ ఫాల్స్ అయితే అసలు నిజంగా చాలా బాగుంటుందండి వాటర్ ఫాల్స్. అక్కడ సడన్గా వర్షం పడుతుంది, సడన్గా ఎండ కొడుతుంది. వాతావరణం డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అవుతూనే ఉంటాయండి అక్కడైతే వాతావరణం అయితే. ఎక్కువ శాతం అయితే వర్షమే పడుతుందండి. చూసారా వాటర్ ఫాల్ ఎంత బాగున్నాయో. ఒక్కొక్కసారి ఇక్కడేనండి నీళ్ళు బాగా వస్తాయి, పోనీకి కూడా రాదు వర్షం పడితే. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అండి వాటర్ ఫాల్ అయితే. కేదార్నాథ్ కండి ఇట్లా గుర్రాల పైన వెళ్ళాలండి కేదార్నాథ్కు.
నేను వెళ్ళినప్పుడు కూడా గుర్రాల మీదనే వెళ్ళాడండి. నడిచే ఓపిక మా అన్నయ్య కొడుకు అయితే నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేసాడండి. చూసారా పైనుంచి వ్యూ చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడ వనమూలికలు చాలా ఉంటాయండి, మనకు తెలియదు కానీ ఎంత ఉంటాయంటే అసలు నిజంగా హిమాలయాలు అంటారు ఇక్కడేనండి. అసలు నిజంగా వనమూలికలు, ఔషధాలు ఎన్నో ఉంటాయండి, వేల రకాలుగా ఉంటాయి ఇక్కడ. వెళ్ళొచ్చండి కేదార్నాథ్కి, ఈజీగా వెళ్ళి రావచ్చు. పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళేసి రావచ్చు, ఏమీ కాదండి. వర్షం పడితే కొంచెం ఇబ్బంది అవుతుంది అంతేకాని ఈజీగా వెళ్ళేసి రావచ్చు అండి. వెనకటి రోజులలో అయితే కాశీకి వెళ్తే తిరిగి రారా అని అనేవాళ్ళు, కానీ ఇప్పుడైతే చంద్రమండలమే వెళ్ళేసి వస్తున్నారు. ఎందుకు రారండి, ఈజీగా వస్తారు. కాకపోతే ఏంటంటే కొంచెం చేతన కాని వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్షము, చలి అక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త. స్వెటర్స్, మఫ్లర్స్ అన్నీ తీసుకొని మెడిసిన్ దగ్గర పెట్టుకొని వెళ్తే ఏం కాదండి, వెళ్ళి రావచ్చు. ముసలి ముసలి వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారండి, ఏజ్డ్ వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటారు. కేదార్నాథ్ టెంపుల్ అండి, చూసారా? దర్శనం చేసుకొని మొక్కుకోండి, అందరికీ శుభం కలగాలి. నైట్లో అండి కేదార్నాథ్ గుడి ఎంత బాగుంది చూసారా?
Finally I reach my destination. Har Har Mahadev.
నిజంగా అండి చాలా బాగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.